మన pawan kalyan pawan kalyan గారు మన విశాఖ విశాఖపట్నం పోర్టులో సీజ్ కాకినాడ పోర్టులో సార్ షిప్ సీజ్ చేయమన్నారు. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు. దాని మీద అభిప్రాయం ఏంటండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారు ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలను ఒడ్డి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం pawan kalyan గారిని వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా, ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే. కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు. ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే, నేను నన్ను అసలు సముద్రంలోకి వెళ్ళని వద్దన్నారు, పోర్ట్ వాళ్ళు నాకు సహకరించలేదు, పోర్ట్ అసలు నన్ను పోర్ట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు,
క్లియర్ వస్తుందా?
అలాగే నాకు షిప్లోకి ఎక్కటానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, షిప్లోకి రానివ్వలేదు అని ఆయన అంటే సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరగిరా రౌండ్ కొడుతూ ఆ పైన ఆ షిప్ వాళ్ళు పనిచేసే వాళ్ళని చూపిస్తూ, చూసారా వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు, నన్ను లోపలికి రానివ్వట్లేదు, ఇవన్నీ మనందరం వీడియోలు చూసాం. నాకున్న సందేహాలు ఏంటంటే, మంచి ప్రయత్నమే కానీ అంత అనుమానాలు లోపభూయిష్టంగా ఉంది, అన్ని అనుమానాలే కనబడుతున్నాయి. ఏంటంటే pawan kalyan గారు షిప్ ఎక్కటాకి షిప్లోకి వెళ్ళాలంటే ఇద్దరు పర్మిషన్ కావాలి. ఒకళ్ళు కస్టమ్స్, రెండు పోర్ట్ అథారిటీ. పోర్ట్ అథారిటీ అంటే ఎవరు? State government.
ఆ పోర్ట్ ఆఫీసర్ గారు ఆయన షిప్ లో కనపడుతున్నాడు వీడియోలో, ఆయనతో మాట్లాడుతున్నాడు. అట్లాగే కస్టమ్స్ ఆఫీసర్ కనపడుతున్నాడు దాంట్లో. ఉప ముఖ్యమంత్రి గారి షిప్ లో ఆ పడవలో ఆయన బోటు చుట్టూ షిప్ చుట్టూ రౌండ్ వేసిన ప్రదక్షిణ చేసినటువంటి ఆ బోట్లో వారితో పాటు కస్టమ్స్ అధికారి ఉన్నారు, పోర్ట్ అధికారి ఉన్నారు, కాకినాడ పోర్ట్ అధికారి. మరి పర్మిషన్ ఇచ్చేది ఎవరినైనా సరే షిప్లోకి వెళ్ళాలంటే షిప్ వాడి ఇష్టం కాదు, కస్టమ్స్ అధికారి పోర్ట్ అధికారి పర్మిషన్ ఇవ్వటం అనేది నాకు అవగాహన ఉన్నంత వరకు. ఇది తప్పు అయితే నేను మన్నించమని కోరుకుంటాను. నాకు అవగాహన ఉన్నంత వరకు పోర్ట్ అధి పోర్ట్ అథారిటీ ఇవ్వాలి, రెండు వీళ్ళు ఇవ్వాలి. ఆ రెండు ఒకటి స్టేట్ గవర్నమెంట్, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్. ఇద్దరు ఆయనతో బోట్లో ఉన్నారు. మరి పర్మిషన్ ఇవ్వ పర్మిషన్ ఇవ్వంది ఎవడు? నాకు సందేహం. వాళ్ళిద్దరూ ఉండి కూడా ఈయనకి పర్మిషన్ ఇవ్వలేదా? ఆయనతో పాటు ఉన్నారు కదా, మరి కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు ముందు రోజు? అదే అధికారులు ఇద్దరు కూడా, పోర్ట్ అధికారి కానీ లేదా కస్టమ్స్ వాళ్ళు కానీ కలెక్టర్ని షిప్లోకి ఎలవ్ చేశారు, ఈయన ఎందుకు ఎలవ్ చేయరు అంటే, అయితే pawan kalyan గారిని చంద్రబాబు నాయుడు షిప్లోకి ఎక్కనివ్వద్దన్నా చెప్పు ఉండాలి, లేదా pawan kalyan గారు అబద్ధమన్నా ఆడుతూ ఉండి ఉండాలి. ఎందుకంటే పోర్ట్ అధికారి కస్టమ్స్ అధికారి ఇద్దరు కూడా ఆయనతో పాటు పడవలో ఉన్నారు. రెండోది, నేను pawan kalyan గారిని కూడా ఇంకోటి అడుగుతున్నాను. కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఈ ఒక్క షిప్కి ఎందుకు వెళ్ళారు, దాని చుట్టే రౌండ్ కొట్టారు, దీన్నే సీజ్ the ship అని ఎందుకన్నారు? దాని పేరు ఎవరు, అమ్మాయి పేరు స్టెల్లా అనుకుంటా. ఈ స్టెల్లానే సీజ్ చేయమని అడుగుతున్నారు. ఈ స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే. ఆ కెన్స్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు? దాని దగ్గరికి వెళ్ళి ఆ కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు? అన్నారు. ఎందుకు అనరంటే ఈ స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడ బియ్యం లేవు. మీరు ఎవడో మీకు చెప్పాడని పరిగెత్తుకెళ్లారు. సరే, మీ ఇష్టం, దాన్ని ఎంక్వైరీ చేయండి, మీరు సీజ్ చేస్తారో మీ చేతనం చేయండి. ఏబిఎన్ రాధ రాధాకృష్ణ గారేమో సీజ్ చేసే అధికారం ఎవరికి లేదు, బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు, స్మగుల్ స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవరికి లేదు, అది బియ్యం స్మగుల్ గూడ్స్ కాదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ కొడుతున్నాడు టీవీలో.
మరి ఏంటి ఈ డ్రామా, ఏంటి ఈ సినిమా, ఏంటి? ఎవరిది డ్రామా? రాధాకృష్ణ గారిది డ్రామానా, pawan kalyan గారిది డ్రామానా, చంద్రబాబు నాయుడుది డ్రామానా? ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి మీ రెండు పేపర్లు పది ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ విలేకరులతో మాట్లాడాను. ఈ రెండు పేపర్లో ఒక పేపర్ ఆయనతో మాట్లాడాను. ఏంటి బాబు ఏం జరుగుతుంది షూటింగ్ అసలు ఏంటి ఇదంతా అని చెప్పని సాక్షితో మాట్లాడాల, సాక్షి విలేకరుతో మాట్లాడాల. మీ రెండు పేపర్లు పది ఛానల్స్లో ఓ ముగ్గురితో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది. ఈ స్టెల్లాలో pawan kalyan గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో, ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ కలిసి ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేయటానికి దాన్ని తెచ్చుకున్నారు. ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ముప్పై ఐదు టన్నుల్ని ముప్పై ఐదు వేల టన్నుల్ని ఎక్స్పోర్ట్ చేయటానికి తెచ్చుకున్నారు. మనిషికి వెయ్యి టన్నులు రమారమి వెయ్యి పదిహేను వందలు ఐదు వందల టన్నులు ఒక్కొక్కడికి ఒక మ్యాక్సిమం నాలుగైదు వందల టన్నుల నుంచి ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఇప్పటికొక మూడు వేల టన్నులు లోడ్ అయింది, ఇంకా ముప్పై రెండు వేల టన్నులు లోడ్ చేయాలి. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్, ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్కి మాత్రం ఎల్లరు ఈయన. కెన్స్టార్కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సీను అని చెప్పని సాక్షాత్తు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు, కోడలు తండ్రి వేల్పుల సీన, వేల్పూర్ సీను ఏదంతా నాకు వాళ్లే చెప్పారు, ఆ పేర్లన్నీ కూడా తెలియదు నాకు. వేల్పూర్ సీను ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి వియ్యంకుడు. అతనొక్కడే నలభై రెండు వేల టన్నులు ఒకే షిప్పు, షిప్పు మొత్తం ఇది ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది, ముప్పై ఐదు వేల టన్నులు ముప్పై ఆరు మంది లోడ్ చేసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. నైజీరియానే అక్కడికి వెళ్తుందంట ఆ వేల్పూర్ సీనుది. ఆ వేల్పూర్ సీను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఏ దాంట్లో ఉండవా? దాంట్లో లేవా అంటున్నా. దాంట్లో దొంగ బియ్యం లేవా? పీడిఎస్ బియ్యం లేవా? దాంట్లో చూశారా? చూడరా? ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళ గంతలు కట్టేసుకుంటారా? అంటే గుర్రానికి కళ్ళ గంతలు కడతారు, రోడ్డు వెంబటి వెళ్ళాలి అటు ఇటు చూడకూడదని. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గంతలు కట్టాడా?
అసలు మిమ్మల్ని షిప్లోకి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళు ఎవరు? పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నది ఇద్దరు, అంటే పర్మిషన్ ఇచ్చేది ఇద్దరు. ఆ ఇద్దరు మీతో బోట్లో ఉన్నారు. మరి ఎందుకని పర్మిషన్ ఇవ్వలేదు? వాళ్ళ మీద చర్య అంటే మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కదా. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రాను పర్మిషన్ ఇవ్వకుండా జిల్లా కలెక్టర్నేమో పర్మిషన్ ఇచ్చి పంపిస్తారా? ఈయన్నేమో పర్మిషన్ ఇవ్వకుండా ఆపేస్తారా? అంటే కరేపాకు లాగా వాడుకుని ఎలక్షన్లు వాడుకుని వదిలేస్తారా? ఏంటిదంతా ఈ తంతు? మీరు కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్ళరు? నేను pawan kalyan గారు, నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నిజాయితీగా దమ్ముగా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్ళారు కదా, కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి.